Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. బ్లౌజ్ అయితే ఈ బ్లౌజు స్టిచ్చింగ్ అనేది చూడండి, సింపుల్గా బ్యాక్ ఎలా డిజైన్ అనేది పెట్టుకోవచ్చు అనేది, ఓకేనా? స్టెప్ బై స్టెప్ ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? బ్లౌజు నెక్ వచ్చేసి 10 ఇంచెస్. ఇక్కడ నేనైతే 3.25 తీసుకున్నాను, పాదొక 3, పైన ఏమో 2.5 ఇంచులు అయితే షోల్డర్ దగ్గర నెక్ అనేది తీసుకున్నాను. మంచి చూపించినట్టుగా చూసుకోండి. రౌండ్ నెక్కే అయితే పైపింగ్ వేసేసిన తర్వాత నెక్కి అనేది కొద్దిగా డిజైన్ అనేది నేను పెడతాను. ఇట్లా మీ ఇష్టము, వాళ్ళు బ్రాడ్ వేసుకుంటారంటే ఇట్లా కొద్దిగా కింద అనేది అట్లా స్కోప్ ఇచ్చుకుంటూ మంచిగా తీసుకుంటే నెక్ అనేది చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. చూపించినట్టుగా అయితే బ్లౌజ్కి లైనింగ్ క్లాత్ను ఫ్రంట్ పార్ట్కి అయితే అటాచ్ చేసేసుకోండి. అయితే వీళ్ళకి ఏం చెప్పారంటే బ్యాక్ పట్టి ఉంది కదా, అంచు అనేది బ్యాక్ రావాలి అని చెప్పారు. చాలామంది వద్దంటారు కానీ వీళ్ళు పెట్టమని చెప్పారు, వాళ్ళకి కావాలని చెప్తే పెట్టాను. అయితే ఇలా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, ఓకేనా? చూపించినట్టుగా అయితే బ్లౌజ్ అయితే అటాచ్ చేసుకోండి. కొత్త వారైతే అసలు ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే అర్థమయ్యేలాగైతే నేను వీడియో పెడుతున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? చూపించినట్టుగా అటాచ్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా నీట్గా అనేది కట్ చేసేసుకోవాలి, ఓకేనా? చూపించినట్టుగా అంతే ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా అనేది కట్ చేసేసుకోండి. ఫస్ట్ టైం నా వీడియోలు చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి. నేను వీడియో పెట్టి పెట్టగానైతే మీ దగ్గరికి అయితే వస్తుంది, అవును, ఓకేనా ఫ్రెండ్స్? అయితే మీకు వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడైతే బ్యాక్ డాట్ అనేది వేసేసుకోండి చూపించినట్టుగా, ఓకేనా? రెండు కూడా సేమ్ అంతే. మలిసినప్పుడు హాఫ్ ఇంచుతో మార్జిన్తోనే కొట్టేసుకుంటే సరిపోతుంది అన్నమాట. చూపించినట్టుగా అయితే వేసేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి గోడతో అట్లా గిలుకుని మంచిగా ఉంటుంది అనమాట. అయితే పైపింగ్ వేయమని చెప్పారు, కింద అయితే పైపింగ్ వేయమని చెప్పారు, ఓకేనా? ఒకసారి ఇట్లా మలుసుకొని చూసుకొని కింద అయితే కొద్దిగా ఇటువైపు ఒక పావించుతోటి కొద్దిగా క్రాస్ వచ్చేలాగా అట్లా కట్ చేసేసుకోండి. అప్పుడు ఫిట్టింగ్ బ్లౌజ్ కుట్టినాక ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది, లేకపోతే అటు కిందికి సైడ్ జాయింట్ చేసినాక కిందికి వెళ్ళిపోయినట్టు ఉంటుంది అన్నమాట. చూపించినట్టుగా పైపింగ్ కోసం అయితే నేనైతే వేస్తున్నాను, చూసారా? మామూలుగానే సింగిల్ పాదం కాకుండా మామూలు పాదంతోనే సింపుల్గా వేసేసుకుంటున్నమాట. ఇలా అనేది మీరు నేర్చుకోండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది తొందర అయితే పైపింగ్ అనేది ఈజీగా వేసుకోవచ్చు అన్నమాట. చూపించినట్టుగా అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. థ్రెడ్ అయితే 12 నెంబర్ తీసుకోండి, చాలా యూజ్ అవుతుంది అన్నమాట, ఓకేనా?
బ్లౌజ్ అయితే తనకి చాలా నచ్చింది. ఇంకా నా దగ్గరే ఇస్తారన్నమాట, డైలీ కస్టమర్స్ అన్నమాట. ఎప్పటికీ ఏదో ఒకటి నా దగ్గర అయితే ఉంటుంది. అయితే ఈ వీడియో, ఇట్లాంటి వీడియో మన దగ్గర లేదు మన ఛానల్ అనేసి అయితే నేను పెట్టాను. అయితే ఫ్రంట్ పార్ట్ కూడా అటాచ్ చేసేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ కుట్టేసుకొని అటాచ్ చేసుకొని ఇప్పుడు అయితే పైపింగ్ చూపిస్తున్నాను చూడండి. నేను ఫ్రంట్ పార్ట్ కూడా ఎందుకు చూపెడతలేనంటే నేను మీకు బ్యాక్ పార్ట్ మాత్రమే చూపించాలనుకుంటున్నా కాబట్టి నేను ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టలేదు. వీడియో లెంత్ అయితే మాత్రము, ఓకేనా. ఇట్లయితే కుట్టేసుకోండి ఫ్రెండ్స్, చూపించినట్టుగా అయితే మంచిగా పైపింగ్ అనేది నీట్గా అనేది కుట్టుకోండి చూపించినట్టుగా, ఓకేనా. కొత్త వారైతే అసలు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమైపోతుంది. ఒకవేళ మీకు వచ్చిన వాళ్ళైతే మాత్రం కొద్దిగా స్కిప్ చేయండి, ఒక 2 నిమిషాలు 1 నిమిషం అనేది స్కిప్ చేయండి. లేదు కొత్త వాళ్ళైతే మాత్రం తప్పకుండా స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, కుట్టుకుంటారు. ఇంకోటి ఏంటంటే స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఇట్లా స్టిచ్చింగ్ వీడియోలు చూస్తే మాత్రం ఇంకా మీరు కుట్టాలని ఇంట్రెస్ట్ వస్తుంది, ఓకేనా. అది అన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కట్ చేసుకొని ఇట్లా మంచిగా అక్కడక్కడ ఘాట్లు అనేది పెట్టుకోండి. రౌండ్ తిరిగే కాడ మంచిగా ఘాట్లు అనేది పెట్టుకోండి ఫ్రెండ్స్, చూపించినట్టుగా తప్పకుండా. ఇంకేంటంటే మనం వేసిన కుట్టు మీద ఘాటు అంటే కట్ చేయకుండా చూసుకోవాలి. ఆడ కట్ అయిందనుకో ఇంకా లేనిపోని బాధలు అనమాట. నెక్ అనేది బ్రాడ్ అవుతుంది, మనం ఎంత సెట్ చేసినా సెట్ అవ్వదు. ఇక చూపించినట్టుగా మధ్యలో అనేది థ్రెడ్ అనేది పెట్టుకొని అట్లా మలుసుకుంటా మంచిగా నీట్గా థ్రెడ్ ఎంత ఉందో అంతే నీట్గా కుట్టు అనేది వేసుకోండి. కుట్టు బయట కనబడకుండా మధ్యలో వెళ్ళేలాగున మలుసుకున్న దానికి మధ్యలో కుట్టు పడేలాగున మెల్లగా కుట్టేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. చెప్పాను కానీ ఇందాక 12 నెంబర్ దారం అనేసి, అది అయితేనే థ్రెడ్ బాగుంటుంది, ఓకేనా. ఎక్కడైనా కానీ ఫ్యాన్సీ స్టోర్లో కానివ్వండి, మిషన్కి సంబంధించిన థ్రెడ్స్ దొరుకుతాయి కదా, అక్కడ కానీ ఉంటుందన్నమాట. అక్కడ మీరు అడగండి, 12 నెంబర్ అనేసి ఇస్తారన్నమాట. 12 నెంబర్ అయితేనే నీట్గా సన్నగా మంచిగా వస్తుంది అన్నమాట. మరీ సన్నగా కూడా ఉండొద్దు, 10 అయితే సన్నగా ఉంటుంది, 9 10 సన్నగా ఉంటుంది, ఓకేనా. అందుకని చెప్తున్నాను. చూపించినట్టుగా మంచిగా నెక్ మొత్తం అలాగే స్టిచ్చింగ్ అనేది చేసుకుంటారండి ఫ్రెండ్స్, ఓకేనా. అయిపోయింది. ఇక్కడ మంచిగా కట్ చేసేసుకొని ఫస్ట్ ఇలా మలుసుకొని మంచిగా నీట్గా ఖర్చులు కనబడకుండా, ఏది కూడా పోగులు కూడా కనబడకుండా నీట్గా మలుసుకొని కుట్టేసి రఫ్ చేసుకోండి, ఓకేనా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అయితే ఇప్పుడు ఇటు ఉంది కదా, దీనికి ఇంకోటి కుట్టు అనేది వేసేసుకోండి. నేను ఆల్రెడీ ఇటువైపు క్లాత్ని మలిసి కుట్టాను కాబట్టి ప్రాబ్లం లేదు అన్నమాట, ఓకేనా. కుట్టేసేసుకున్నాను. కుట్టి ఇట్లా చూపించినట్టుగా వేసేసుకోండి, అంతే ఫ్రెండ్స్. చూసారా, చూపించినట్టుగా అయితే కుట్టు అనేది వేసేసుకోండి.
అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా అనేది వచ్చిందన్నమాట. ఇప్పుడు మీ దగ్గర కాన్వాషర్ పేపర్ ఉంటే కాన్వాషర్ పేపర్ తీసుకోండి. కాన్వాషర్ పేపర్ తీసుకొని ఇలా రెండు మడతలు రెండు వేసుకొని మంచిగా మడుచుకోండి. మడుచుకొని ఓకేనా, 4 ఇంచులు పావుదక్క 4 ఇంచులు అట్లా పొడవు తీసుకోండి. ఇక్కడ ఇంచున్నర తీసుకోండి ఫ్రెండ్స్. అది అట్లా స్కోప్ ఇచ్చుకుంటూ కట్ చేసేసుకోండి. ఓకేనా, స్కోప్ ఇచ్చుకుంటూ కట్ చేసేసుకోండి ఇట్లా చూపించినట్టుగా. చూసారా, అట్లా రెండు రెండు ఉండాలన్నమాట. ఇప్పుడు లైనింగ్ క్లాత్కి చూపించినట్టుగా అటాచ్ చేసేసుకోండి. రెండు కూడా చూపించినట్టుగా అటాచ్ చేసేసుకోండి. సింపులే, మీరు నేర్చుకోవాలి. చిన్న అంటే చెప్పారు అక్క మామూలుగా సింపుల్ సింపుల్ నెక్స్ కూడా చూపియరా అని అన్నారు, అందుకని మీకోసం చూపిస్తున్నాను. అయితే ఇది చూడండి అంతే. అయితే ఇప్పుడు థ్రెడ్ కోసం అనేసి దారం నాడ కోసం అయితే థ్రెడ్ తీసుకున్నాను. లూప్ టర్నర్ ఉంటే మాత్రం చాలా ఈజీ అవుతుంది. ఇట్లా చూపించినట్టుగా థ్రెడ్ పెట్టుకొని రబ్ చేసుకోండి మంచిగా నీట్గా. అయితే ఇక్కడ ఇలా చూపించినట్టుగా కుట్లు అనేది వేసేసుకోండి. వేసుకొని నీట్గా పావించి కూడా వద్దు, కొద్దిగా వదిలేసుకొని నీట్ కట్ చేసుకోండి. ఇట్లా చూపించినట్టు కట్ చేసేసి మంచిగా మెల్లగా ఇట్లా చూపించి రఫ్ చేసేసి ఇట్లా లాగేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా అనేసి ఇది మీరు డోరీ కోసం అని కాదు, ఓకేనా, బైలో పైన నెక్కుకి కుట్టడానికి అన్నమాట చూపించినట్టుగా. అదైతే 3 ఇంచుల పొడవుతోటి పెట్టుకున్నాను నేను, సరిపోతుంది వాళ్ళకి. అట్లా చూపించినట్టుగా ఎంత కావాలో అంత పెట్టుకోండి, కింద ఎంత కావాలనేది. అయితే నేనైతే 3.5 ఇంచులు అయితే కింద వరకు పెట్టుకున్నాను అన్నమాట, మధ్యలో వచ్చేలాగున. ఓకేనా, థ్రెడ్ మధ్యలో వచ్చేలాగున అట్లా పెట్టుకొని చూపించినట్టుగా అయితే ఇట్లా చూపిస్తున్నాను చూసారా, అట్లా కుట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, సరిపోతుంది. ఓకేనా, చూసారా, సమానంగా రెండు సమానం ఉండేటట్టు చూసుకొని ఏదైనా నెక్స్ట్ అంటే కట్ చేసేసుకోండి. మధ్యలో ఇలా మార్కింగ్ చేసుకుంటే అది మేము బ్లౌజ్కి ఎక్కడ మార్కింగ్ చేసినా అది మధ్యలో మార్కింగ్ వచ్చేలాగానే చూసుకోండి. కుట్టు అనేది వేసేసుకోండి చూపించినట్టుగా. ఓకేనా, అయిపోయింది అంతే. ఇంకో కుట్టు కూడా పక్కన వేసేసుకోండి నీట్గా, ఎందుకంటే స్ట్రాంగ్ ఉంటుంది అన్నమాట, లేసినట్టు ఉండదు. ఇటు కూడా సేమ్ అలాగే అటాచ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో చిన్న కమెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇలా చూసుకొని వేసేసుకున్నారంటే వాళ్ళకైతే నీట్గా అనేది ఉంటుందన్నమాట. సింపుల్ సింపుల్గా ఇలా కూడా బ్లౌజ్ అనేది మనం డిజైన్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఇది సింపుల్గానే కానీ వేసుకున్నాక మాత్రం చాలా బాగా అనేది వస్తుంది. తను వాళ్ళ గృహప్రవేశంకి మాత్రం ఇది కట్టుకున్నారు, చాలా బాగా అయితే ఉందన్నమాట. నాకు పిక్స్ తీసి పంపించారు, ఎక్సలెంట్ ఉంది. కాకపోతే కొద్దిగా డిమ్ము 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 లాగా ఉందన్నమాట. చేతులకైతే ఇట్లా పఫ్ అనేది ఇచ్చాను, మన ఛానల్లో ఉంది పఫ్ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలి అనేది చూడండి. కటింగ్ అయ్యింది, స్టిచ్చింగ్స్ ఉన్నాయి. చూపించినట్టుగా అయితే అటాచ్ అనేది చేసేసుకోండి బ్లౌజ్కి అయితే.
ఓకేనా? ఇదే వీడియోలో మనం సైడ్ జాయింట్లు కూడా చూద్దామన్నమాట. బ్లౌజ్ సైడ్ జాయింట్ కూడా చూద్దామన్నమాట. చూపించినట్టుగా ఇట్లయితే అటాచ్ చేసేసుకోండి. చూసారా ఎంత సింపుల్గా, ఎంత ఈజీగా సింపుల్ సింపుల్ డిజైన్స్ అనేది మనం ఇలా నేర్చుకోండి. మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మాత్రం మన ఛానల్లో చిన్న చిన్నవి మంచి మంచివి ట్రెండింగ్గా ఉన్నాయి కూడా వీడియోస్ అనేది వస్తాయి అన్నమాట. మీరు ఏదన్నా కావాలని అడిగినప్పుడు కూడా కొద్దిగా లేట్ అయినా సరే నేను మీకోసం వీడియో చేసి పెట్టడానికి అయితే ట్రై చేస్తాను, పెడతాను. ఓకేనా? మంచి మంచి డ్రెస్సులు, టాప్స్ కానీ ఫ్రాక్స్ కానీ పెడుతున్నాను, బ్లౌజెస్ కానీ. ఓకేనా? ఇలా ఎలా ఉందో ఒక చిన్న కమెంట్స్ ఇటు కూడా సేమ్ అలాగే చూపించినట్టుగా అయితే అటాచ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. అటు కుట్టినట్టు ఇటు కూడా ఆల్రెడీ కుట్టేసుకోండి. నేను ఈ బ్లౌజు చాలా అర్జెంట్ అర్జెంట్ తీసుకొచ్చి ఇచ్చారు నాకు. వీడియో తీసుకోవాలి అని లేదు, బట్ కానీ ఈ డిజైన్ పెట్టమని చెప్పారు వెనుక. సింపుల్గా అయితే మన ఛానల్లో లేదు, మన వాళ్ళకి ఎవరికైనా మన వాళ్ళకు ఉపయోగపడుతుందని మీకోసం అయితే నేను వీడియో అనేది తీసుకున్నాను. నిజం చెప్పాలంటే వీడియో తీసుకునే టైం కూడా లేదు ఫ్రెండ్స్. ఓకేనా? చూపించినట్టుగా ఇలాగైతే ఇటు సైడ్ కూడా సేమ్ అటాచ్ చేసేసుకోండి. ఓకేనా? రెండు డబల్ స్టిచ్ అనేది వేసుకుంటే మనకి స్ట్రాంగ్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? ప్లీజ్ అండి, స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కొద్దిగా సపోర్ట్ చేయండి నా ఛానల్కి. నాకు ఏదో కొద్దిగా మనీ అవసరం చాలా ఉంది ఇంట్లో, మా పాపకి హెల్త్ బాగాలేక ఊరికే ఇలా చెప్తుందని అనుకోకుండా నన్ను పాజిటివ్గా తీసుకుంటారని నమ్ముతున్నాను నేను మిమ్మల్ని. అసలు నాకు చెప్పుకోవడం కూడా ఇంట్రెస్ట్ లేదు, ఇష్టం లేదు, కానీ అంటే సింపతి కోసం చెప్తున్నారా అని అనుకుంటారన్న ఇదితోటి నేను <laughs> చెప్పడం లేదు, కానీ ప్రాబ్లం చేసి చాలా స్పేస్ చేస్తున్నాను. మీరు కావాలంటే చూడండి మన ఛానల్లో వీడియోలో మా పాప కూడా ఉంటుంది, ఎంత క్యూట్గా ఉందో, తనకి ఎంత పెద్ద ప్రాబ్లం ఉందో ఊహించలేరు, అలా కనిపించదు. కానీ ట్రీట్మెంట్ లేనిది అంటే అది ఆమె ఉన్నన్ని రోజులు మనం చూసుకుంటూ ఉండాలి. డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు. ఇప్పుడు మాత్రం ఏదో తాత్కాలికంగా మనం ట్రీట్మెంట్ చేస్తున్నాం, కానీ దానికి సొల్యూషన్ అనే ట్రీట్మెంట్ అనేది లేదు అంటున్నారు. కానీ మనమైతే హోప్స్ పెట్టుకున్నాం, దేవుడు మాకు ఇచ్చినప్పుడు తనని దేవుడు మంచిగానే చూస్తాడు, చేస్తాడన్న హోప్తో మేమైతే ఎదురు చూస్తున్నాము. ఆ తర్వాత దేవుని దయ, దేవుడు మాకైతే అన్యాయం చేయడని మేము నమ్ముచున్నాం అన్నమాట. అంటే అంత క్యూట్ ఆమె కోసం మేము ఇంకా పిల్లల్ని కూడా కనలేదు. ఇంకా ఏం చెప్పాలి, అంతే. ఇక ఆమెకి చేసుకోవాలి చూసుకోవాలంటే చాలా కష్టం అన్నమాట. తనకున్న ప్రాబ్లమ్స్ అట్లాంటిది, ప్రాబ్లెట్లు ఎక్కువ అయితే నేను ఇంట్లో ఉండి టైలరింగ్ చేస్తున్నా కదా, ఏదో ఇట్లా వీడియోలు పెడితే ఏదో చిన్నగా ఒకరోజు ఒకవేళ సక్సెస్ అవుతుందేమోనని.